వాస్తవంగా రామకృష్ణ గారు చెప్పిన దానికి అదనం ఏంటంటే పదివేలు ఇస్తామని మాత్రం వాళ్ళే, మీరు యాభై వేలు సంపాదించుకునేలా చేస్తాను కూడా నడుస్తుంది నాకు గుర్తు. వాళ్ళకు స్కిల్ అప్గ్రేడేషన్ చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మీరు యాభై వేలు సంపాదించుకున్నట్టు కూడా చేస్తా అన్నారు. ఇప్పుడు ఒక రాజకీయ నిర్ణయము, విధానపరమైన నిర్ణయము, వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదు అన్నది కనుక కూటమి విధానం అయితే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తొలగిస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అది అనవసరము, వాలంటీర్లే అనవసరము అని కనుక ప్రభుత్వ విధానం, పార్టీ విధానం అయితే తప్పలేదు, అది ఇష్టం. కానీ ఎన్నికలకు ముందు అది మా విధానం అని చెప్పలేదు. మొదట్లో వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పుడు వ్యతిరేకించారు, కానీ తర్వాత రాజకీయంగా ఏమనుకున్నారో తెలియదు కానీ వాలంటీర్ వ్యవస్థను సమర్థించారు. వాలంటీర్ వ్యవస్థను సమర్థించి వాళ్ళకి అప్పీల్ కూడా చేశారు, మీరు వైసీపీకి అనుకూలంగా ఉండకండి, ఎన్నికలయ్యాక మీకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని chandrababu నాయుడు అన్న బయట్లు మీకు యూట్యూబ్ అంతలా దొరుకుతాయి ఎక్కడ.
Yes yes
so అందువల్ల వాస్తవమే కదా. ఇప్పుడు విధానపరమైన నిర్ణయము వాలంటీర్ వ్యవస్థ వ్యతిరేకం కాదు. మరి ఇక ఏంటి, మీరే ఐదు వేలు కాదు పదివేలు ఇస్తా ఉన్నారు అంటే వారు గతంలో వైసీపీకి పనిచేశారు అన్నదే ఆరోపణ అయితే, ఎందుకంటే వాళ్ళని వైసీపీ కార్యకర్తలుగానే కూటమి చూసింది. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు మా పార్టీ వాళ్ళకే వాలంటీర్లు ఇచ్చామని ఇచ్చిన స్టేట్మెంట్లు కూడా ఆనాటి tdp janasena విమర్శలకు బలాన్ని చేకూర్చాయి. మీకు అదే అనుమానం వస్తే మరి వైసీపీ నేతలను చేర్చుకుంటున్నారు కదా, అది రామకృష్ణ అంటున్నది అదే. అప్పుడు ఎంపీలుగా ఉన్న ఎమ్మెల్యేలుగా ఉన్న వారు చేర్చుకుంటున్నారు కదా. మీరు తీవ్రంగా అవినీతి ఆరోపణలు చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరలేదా? అందువల్ల ఏ అన్ని పార్టీలు చేరుతున్నారు. ఇప్పుడు వైసీపీ ఎంపీగా ఉన్న ఆర్ కృష్ణయ్య బీజేపీలో చేరలేదా? మరి tdp, janasena, bjp వైసీపీ నుంచి వచ్చిన నేతల్ని బట్వాడా చేసుకుంటున్నారు అంటే బహుశా సింగిల్ క్లియరెన్స్ ఉండొచ్చు. అందువల్ల ఇది ఒక వ్యాలిడ్ క్వశ్చన్. మరి బీ వైసీపీ నేతలు మీకు ఉపయోగపడుతున్నప్పుడు మీరే అవినీతి ఆరోపణలు చేసి వాళ్ళ మీద అరాచక ఆత్మ ఆరోపణలు అనేకం చేసి మీ పార్టీ వాళ్ళపైన దాడులు చేయించారని చెప్పి ఇప్పుడు మళ్ళీ వాళ్ళని చేసుకుంటున్నారు, మీ నాయకులు వ్యతిరేకిస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డిని అక్కడ ఉన్న tdp నాయకులు జనార్దన్ వ్యతిరేకించారు కదా. ఇప్పుడు ఆళ్ళ నానిని కూడా స్థానిక tdp నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు చేరడాన్ని, వాళ్ళందరినీ చేర్చుకుంటున్నారు కదా.
yes sir.
సో ఎన్నికలకు ముందు చేసుకున్నారు, ఎన్నికల తర్వాత చేసుకుంటున్నారు. పాపం వాలంటీర్లు ఏం వాళ్ళు పొట్టబోసుకోవడానికి ఉద్యోగం చేశారు. వాళ్ళేమి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కొరకు ఉద్యోగాలకు రాలే. అఫ్కోర్స్ ఒక అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ చెప్పినట్టు వినకపోతే ప్రతిపక్ష పార్టీ చెప్పినట్టు ఉద్యోగులు పనిచేయగలరా?
No sir.
వాళ్ళ చిన్న ఉద్యోగులు, వాళ్ళేం పర్మనెంట్ ఉద్యోగులు కాదు. అందువల్ల ఖచ్చితంగా ఆ డిమాండ్ రామకృష్ణ గారు చేసిన డిమాండ్ కరెక్ట్. ఆ కంపారిజన్ చాలా వ్యాలిడ్ కంపారిజన్. వైసీపీ నేతలేమో మీకు ముద్దు, కానీ వాలంటీర్లు వద్దంటే ఎట్లా?